గోదావరిఖని పవర్ హౌస్ కాలనీ దుర్గాదేవి ఆలయంలో అష్టకోటి లలిత సహస్రనామ సంపూర్ణం అభిషేక కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఆలయ అర్చకులు అశోక్ తెలిపారు. పవర్ హౌస్ కాలనీలోని దుర్గాదేవి ఆలయంలో ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో 12 సోమవారం రోజున అష్టకోటి లలితా సహస్రనామ పారాయణం సంపూర్ణం పురస్కరించుకొని ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 7 గంటల వరకు లలితా సహస్రనామ అఖండ పారాయణం, 13న మంగళవారం అభిషేకం, కోటి లలితా సహస్రనామ పారాయణం సంపూర్ణ కార్యక్రమం, సహస్ర కుంకుమార్చన, పట్టణ ఆలయ పురోహితులకు సత్కారం, వారి ఆశీర్వచన నిర్వహిస్తున్నామని, భక్తులు విశేషంగా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని వేద పండితులు అశోక్ తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో కాశీ అన్నపూర్ణ, సోమారపు లావణ్య, అరుణ్ కుమార్, మహిళలు, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.